తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఆర్మూర్ పట్టణంలోని నవనాథపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణలో వనమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నవనాథపురం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నరేందర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటి సంరక్షించాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని ప్రజలంతా విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
నవనాథపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందుకు సహకరించిన ప్రెస్ క్లబ్ మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మన ప్రభుత్వం చేస్తున్న ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా స్వీకరించి ప్రతి ఒక్కరూ ఇంటింటా ఒక మొక్క నాటి వాటి పూర్తి బాధ్యత తీసుకోవాలి. మరి మరోపక్క ఆ రహదారుల వెంట చెట్లు పెట్టడమే కాకుండా వాటిని నరికివేస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అలాంటివి కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. రహదారుల వెంట ఆ పండ్ల మొక్కలు అలాంటివి పెడుతుంటే బాటసార్లకు కానీ పక్షులకు కానీ మంచి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ నవనాథపురం ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టి ఈ ఇందుకు గాను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ ఈరోజు మా సర్వసభ్య సమావేశంలో ప్రతిష్టాత్మక నిర్ణయాలు తీసుకుంటూ అందరి సహాయ సహకారాలు ముందుండి రావడం అందరికీ అభినందనీయమని చెప్పి తెలియజేస్తున్నాం.